ఎస్, మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు లాశ్రిత.
మీ గురుగారి పేరు?
సౌమ్య.
ఓకే, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
స్వాగతం కృష్ణ.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
ఒకటి.
అచ్చా, డాన్సెస్లో మీరు ఏమేమి నేర్చుకున్నారు? ఏ డాన్సెస్ నేర్చుకున్నారు?
క్లాసికల్.
క్లాసికల్. అచ్చా, ఎన్ని మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నారు మీరు?
Five months.
Five months. Okay, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు?
ఫోర్త్.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు? ఓకే, ఇప్పటివరకు మీకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎన్ని మెడల్స్ వచ్చాయి? ఇది ఫస్ట్. గురుగారి గురించి ఏమైనా చెప్పండి, మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఎలా నేర్పిస్తున్నారు?
మంచిగా నేర్పిస్తారు.
Very good. మీ మీ పేరెంట్స్ గురించి చెప్పండి, ఎలా మీకు హెల్ప్ చేస్తున్నారు?
ఎంకరేజ్ చేస్తారు.
ఎంకరేజ్ చేస్తారు. Very good. అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది? మీరు ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్ అయినాక పెద్దయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యే.
Yes, super. ఏమని అవ్వాలనుకుంటున్నారు?
మంచిగా.
Very good. Okay, స్కూల్లో డ్యాన్స్ చేశారు.
dance చేస్తారు.
ఓకే, అచ్చా, మీకు డ్యాన్స్తో పాటు ఇంకా ఏమేమి వచ్చు, ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు? వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తాయి మీకు?
డ్రాయింగ్,
గుడ్. ఇంకా?
Art,
good. Arts. ఇంకా dance.
dance.
Okay, swimming, cycle. Questions loudly.
నా పేరు లాస్య.
ఓకే
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా.
ఓకే
నాకు మా గురువు గారికి చాలా thanks చెప్పాలని ఉంది. నాకు చాలా సపోర్ట్ చేసింది తను.
ఓకే
ఇంత మంచిగా ఇప్పుడు డ్యాన్స్ చేసిందంటే మా గురువు ఇంకా మా పేరెంట్స్ సపోర్ట్ ద్వారానే.
ఓకే.
నేను పెద్దయ్యాక ఒక సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నా.
సైంటిస్ట్ కూడా బాగా చూసుకోండి. ఓకే ఓకే
సైంటిస్ట్తో పాటు ఒక డాన్సర్ అవ్వాలని నా కోరిక.
ఓకే.
మా అమ్మ నాన్నలు నా గోల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thanks అని చెప్తున్నాను నేనైతే.
అచ్చా, ఏం పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది మీరు? ఎన్ని సాంగ్స్ మీద డ్యాన్స్ చేయడం జరిగింది?
ఇదే నా ఫస్ట్ సాంగ్ అండ్ నా బెస్ట్ సాంగ్,
ఏ పాట అది?
స్వాగతం కృష్ణ.
ఓకే, ఇంకా ఎన్ని ఎన్ని స్టేజెస్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు? ఇప్పటివరకు ఎన్ని మెడల్స్, ఎన్ని అవార్డ్స్ తీసుకున్నారు?
నాకు స్పోర్ట్స్లో వచ్చాయి, ఇంకా ఒలింపియాడ్లో నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, దాంట్లో ఒక అవార్డు వచ్చింది.
ఓకే,
డ్యాన్స్లో ఫస్ట్ అవార్డు అంటే ఇదే.
సూపర్. అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీస్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించింది. అందరి ముందర ఫస్ట్ టైం ఇలా డాన్స్ చేసినందుకు నాకు ఎలా అంటే, ఎవ్వరు నన్ను పట్టించుకోకపోతే అందరూ అప్రిషియేట్ చేసినందుకు నాకు చాలా ఆనందం అనిపించింది.
Okay, super, thank you. Yes.
బాగా అనిపించిందండి.
ఓకే. ఈ
పిల్లలందరూ ఇలా అటెండ్ అవ్వడం, పిల్లలే కాదు, సంస్కృతి, మన సంస్కృతిని ముందర తీసుకెళ్ళడానికి, మన కల్చర్ని మొత్తం ముందర తీసుకెళ్ళడానికి చిన్నపిల్లలు ఇక్కడ, అంతేకాకుండా వాళ్ళ గురువులకు కూడా అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా బాగుంది. ఇలా.
हाँ, बोलिए जोर से।
मेरा नाम अनन्या है।
हाँ।
मेरे गुरु श्रीलता टीचर। मेरे एकेडमी का नाम श्री लालिता एकेडमी है। मुझे पता नहीं था कि मैंने इतना अच्छा डांस किया और thank you so much.
अच्छा, कौन से गाने पर डांस किया आप?
मैंने प्रभु प्राणनाथम गाने पे डांस किया है।
अच्छा अच्छा, क्या क्या सीखे आप डांस में?
अ, मैं मुझे डांस डांस क्लास ज्वाइन हुए से वन ईयर हो गया और this is my first program.
अच्छा। Okay, अच्छा, कैसा लगा आज आपको परफॉर्म को सभी लोग काफी पसंद करें?
I am so thankful for that and thank you so much.
अच्छा, फ्यू- फ्यूचर में बड़े होकर क्या बनना चाहेंगे आप?
मुझे साइंटिस्ट बनना है, पर मैं अ, अपने हॉबी की तरह क्लासिकल डांस को रखना चाहती
वेरी नाइस। अच्छा, कौन सा स्कूल, कौन सी क्लास में पढ़ रहे हैं आप?
हूँ। मैं सिक्स्थ क्लास, भवन स्कूल।
ओके, आपके गुरु के बारे में बोलिए, वो कैसा ट्रेनिंग दे रहे हैं आपको, कैसा सपोर्ट कर रहे हैं?
वो बहुत अच्छे से सिखाते हैं मुझे। उन्होंने जो डांस सिखाया, मुझे बहुत पसंद।
आपके पेरेंट्स के बारे में?
अ, मेरे फर्स्ट ऑफ ऑल मेरे पेरेंट्स को बहुत thank you कि उन्होंने मुझे डांस क्लास को ज्वाइन किया।
अच्छा अच्छा, क्या क्या सीखे आप डांस के साथ साथ और क्या क्या सीखे?
अ, मुझे वेस्टर्न अ, मैंने वेस्टर्न डांस पर, अ, भी सीखा है। अ, हाँ, वेस्टर्न और क्लासिकल।
अच्छा, और आर्ट है?
हाँ, ये फर्स्ट परफॉर्मेंस है मेरी बेटी का।
अच्छा।
देख के बहुत अच्छा लग रहा है।
ओके।
आगे भी बहुत करेगी।
अच्छा, अभी चीफ गेस्ट हमारे दिवाकर शर्मा साहब भी इनके परफॉर्म को काफी पसंद करें।
हाँ,
अभी नो फोटो उतरना तो कैसा लगा, इतने बड़े लोगों के जुबान से इनकी तारीफ सुनना आपको कैसा लगा?
बहुत अच्छा लग रहा है।
बहुत अच्छा लगा। हम लोग बहुत खुश हैं और उसके गुरु मैडम बहुत अच्छे हैं, उन्हें अच्छे से सिखा रहे हैं। इसी।
ఆ, ఇప్పుడు మళ్ళీ చెప్పండి.
My name is Anvita.
మీ గురుగారి పేరు?
Hemalatha madam.
Okay, ఏ పాట మీద మీరు డా- డాన్స్ చేయడం జరిగింది?
Bharatanatyam.
Okay, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు? ఏవేవి చెప్ చెప్పండి.
Mahaganapati.
Good, ఇంకా బతుకమ్మ.
గణపతి.
సూపర్. అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా మీరు వేరే స్టేజెస్ మీద, స్కూల్లో, ఫంక్షన్స్లో?
చేసి
ఏమేమి చేశారు అక్కడ?
అక్కడ సాంగ్.
ఓకే, ఏ సాంగ్స్ మీరు?
అదే ఏ సాంగ్స్?
ఏ సాంగ్స్ అంటే ఫోక్ సాంగ్.
Folk songs. అచ్చా, ఈరోజు మీకు ఎలా అనిపించింది మీరు ఇంత?
హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే, మీ గురుగారి గురించి చెప్పండి, ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు, ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు మీ గురుగారు?
మంచిగా వస్తున్నారు.
ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ ambition?
Doctor.
Very good, very good.
మారుమూల ప్రాంతం నుండి వచ్చాము, చాలా విలేజ్ లెవెల్ నుండి వచ్చాము.
Okay,
సో మా పాప ఈ డ్యాన్స్ చేయడం వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భరతనాట్యము డాక్టర్ హేమలత మేడం గారి స్టూడెంట్. సో చ- చాలా ఆనందంగా ఉంది. సో ఇంకా మా మారుమూల గ్రామ ప్రాంతం నుండి ఇంకా ఈ ఈ అవేర్నెస్ ఆ విలేజ్ లెవెల్లో వెళ్ళాలని, మా ద్వారా మా కమ్యూనిటీలో వెళ్ళాలని కోరుకుంటూ, సో మా పాప ఇంకా పైకి ఆయన అంబిషన్ని డాక్టర్ కావాలని ఆ కోరికతో ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
yes yes.
Thank you sir.
ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలా శ్రీ వైష్ణవి ఆర్ట్స్ వాళ్ళకి?
Thank you sir. ఈ ఆర్గనైజేషన్ ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ వాళ్ళకి ధన్యవాదాలు చె- చెప్పుకుంటూ కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you sir.